నారాయణ నారాయణ నారాయణ, లక్ష్మీ నారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya.
జయము బోళాశంకర, జయము బోళాశంకర. తమరు సత్యం వచించారు బోళాశంకర. పాండవులకు రుద్రావతార దూర్వాసుని పరీక్షా పరిణామం సుఖాంతమే అవుతుందని. నారాయణ నారాయణ. నేడు ఆ పరిణామం వల్లనే వాసుదేవుడైన శ్రీకృష్ణుని మార్గదర్శనతో దేవేంద్రుని నుండి దీక్షను పొంది వీర శిరోమణి Arjunudu పరమపావన శివభక్తిలో లీనమయ్యాడు. Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఆగాగు నారదా, నిజభక్తితో అత్యంత శ్రద్ధతో చేస్తున్న శివారాధనకి భంగం కలిగించటం ఘోర పాపం.
ఓం నమః శివాయ. Om Namah Shivaya.
ఆత్మ పిలుపుతో సదా పరమాత్మునికి ప్రేరణ కలుగుతుంది నారదా. నారాయణ నారాయణ. నేను ఈ సమయాన హస్తినాపుర యువరాజు దుర్యోధనుని ప్రయత్నాలను ఆపడానికి వీరుడు మహాత్ముడైన Arjuniki సహాయపడాలి.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
స్వాగతం దైత్యరాజా, స్వాగతం.
మిత్రమా గాంధార నరేష శకుని, మాకు నీకు మిత్రత్వం మధ్య ఈ పిరికి బేల మనిషి ఎందుకు వచ్చినట్టు?
కాదు కాదు దైత్యరాజా, ఇతను పిరికివాడు కాదు, భీరు అంతకంటే కాదు. ఇతను వీరుడే కాదు, ఎంతో శూరుడు కూడా. ఒక అసాధారణ అసాధారణ మనిషి.
మరి అసాధారణ మనుషులే ఇలా ఉంటే మిత్రమా శకుని, ఇక సాధారణ మనుషులు ఎలా ఉంటారు? సాధారణ మనుషులు నన్ను చూస్తూనే ప్రాణాలు విడుస్తారు. ఆ పైన ఇతని ప్రాణాలు కూడా నన్ను చూస్తూనే ఇతని గడ్డలు ఇరుక్కున్నాయి.
ఎవరి మనిషి? నీకు ఇతనికి సంబంధం ఏమిటి మిత్రమా? నీ ఈ గుప్త కక్షలో ఎవరో అపరిచిత వ్యక్తి ముందర మమ్మల్ని పిలవాలని ఎందుకు అనుకున్నావు?
<laughs> ఇతను నా ప్రియ మేనల్లుడు సుయోధనుడు. సుయోధనుడు హస్తినాపుర మేధావి యువరాజు, ఇంకా భావి సామ్రాట్. గాంధారి నందనుడు సుయోధనుడు. నీ మిత్రుడు శకునికి ప్రాణాల కన్నా ఎక్కువ. మరి ఆ మాటకతనికి సహాయపడటానికే నేను నిన్ను మన మిత్రత్వం పేరున పిలుస్తున్నాను.
కానీ నేను అతనికి సహాయం చేయాలనుకోవట్లేదు మిత్రమా. మిత్రత్వానికి శపథం తీసుకున్నప్పుడు మనం ఒకటి నిర్ణయించుకున్నాం. మనం కేవలం ఒకరికొకరం సహాయపడాలని, ఎవరో మూడో వ్యక్తికి కాదు. ఇతను నుంచున్న పద్ధతి నాకు సరిగా అనిపించలేదు మిత్రమా. ఇతని కళ్ళలో నా పట్ల భయం ఉంది. అలా భయభీతులైతే వాళ్ళని నేను చూడాలని కూడా అనుకోను. గాంధార నరేష, ఇతన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
లేదు దైత్యరాజా, నేను యువరాజు సుయోధనుడిని ఇక్కడి నుంచి వెళ్ళి పొమ్మని చెప్పలేను.
కారణం?
కారణం ఒకటి కాదు, అనేకమున్నాయి. అన్నింటికన్నా మొదటి కారణం, నా సోదరి పుత్రుడైనందువలన ఇతన్ని నేను గౌరవించి ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇతన్ని ఇక్కడి నుంచి వెళ్ళి పొమ్మని నేను ఇతన్ని అవమానించలేను. ఇక రెండవ కారణం చెప్పడానికి ముందు దైత్యరాజా, నేను నిన్నొకటి అడగాలనుకుంటున్నాను. నాకు ఒకటి చెప్పు. మన మిత్రత్వంలో కేవలం నీ ఇష్టమే సర్వోన్నతమైనదా ఏంటి? నీ ఇష్ట ప్రకారం నువ్వు నన్ను నా ప్రియ మేనల్లుణ్ణి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపించమని అంటున్నావు. అది నీ ఇష్టమైతే నేను మన ఈ మిత్రత్వ బంధాన్ని ఇప్పుడే ఈ క్షణమే అంతం చేస్తున్నాను, తెంచేస్తున్నాను. అర్థమైందా నీకు? నువ్వు వెళ్ళవచ్చు.
నీకు కోపం వచ్చిందే మిత్రమా?
నువ్వు కూడా నన్ను ప్రసన్నుణ్ణి చేసే మాటనేమీ అనలేదు. బాగా గుర్తు తెచ్చుకో దైత్యరాజా. తంత్రసిద్ధికై ఒక యాత్రలో నీవు నేను సమావేశమయ్యాము. నువ్వు యాత్రలో ప్రయాణికుడివి, అందులో నేను ముందుకు వెళుతున్నాను.
సిద్ధి పరీక్ష సమయంలో నీ ప్రాణాలకి సంకటం ఏర్పడింది, సంకటం. అప్పుడింకా ఇదే గాంధార నరేశుడు శకుని తన ప్రాణాలని సంకటంలో పడేసుకుని నీ ప్రాణాలని కాపాడాడు.
నాకు నేటికి ఆ రోజు గుర్తుంది గాంధార నరేశ. మిత్రత్వాన్ని ప్రస్తావించి నువ్వు నా రుణం నుంచి ముక్తుని చేశావు. కానీ నేటికి నా మనసులో నీకా రుణాన్ని తీర్చుకోవాలని అనుకుంటూ ఉంటాను.
ఆపింక ఆపు. చెప్పడానికి చెయ్యడానికి ఎంతో తేడా ఉంది దైత్యరాజా. నీ మనసులో అవశ్యం అనుకుని ఉండొచ్చు, కానీ అది చెయ్యవలసి వచ్చినప్పుడు నువ్వు మన మిత్రత్వాన్ని కళంకితం చేయదలుచుకున్నావు. కళంకితం.
నాకు నా పొరపాటుకి బాధగా ఉంది మిత్రమా. నువ్వు కావాలంటే హస్తినాపురి యువరాజు నీ మేనల్లుడు దుర్యోధనుడిని క్షమించమని అడగనా?
వద్దు వద్దు దైత్యరాజా, వద్దు. తమరు క్షమించమని అడగాల్సిన అవసరమే ఉంది. నిజమేమిటంటే దైత్యరాజా, నడి సముద్రంలో నా జీవిత నావకి చుక్కాని మా మామాశ్రీయే. తమరిద్దరి మాటలు నేను విని నాకు నా తప్పు తెలిసి వచ్చింది. నేనిక్కడి నుంచి వెళ్ళిపోవలసింది.
అలా అని నన్నింకా సిగ్గుపడేలా చెయ్యకల్లుడు.
అల్లుడా, అల్లుడు, ఏమంటున్నారు తమరు?
చకతుడివి కావాల్సిన అవసరం లేదు అల్లుడు. నా ప్రియమిత్రుడు శకుని మేనల్లుడు నాకు మేనల్లుడే అవుతాడు. చెప్పలేడు, నేను నీకు ఏం సహాయం చేయాలి? ఎవరిని జీవితాన వారి సంకటంలో పడవేసి దుస్సాహసం చేసింది? నేనిప్పుడే ఈ క్షణమే అతన్ని యమలోకానికి పంపి నా ప్రియమిత్రుడు శకుని ప్రసన్నం చేసుకుంటాను. చెప్పలేడు, చెప్పు.
మామాశ్రీ దైత్యరాజు మూక, నేను హస్తినాపుర నరేసులు మహారాజు ధృతరాష్ట్రుల యొక్క జ్యేష్ఠపుత్రుణ్ణి. హస్తినాపుర రాజసింహాసనంపై కేవలం కేవలం నాకే అధికారం ఉంది, ఇంకెవరికీ లేదు. కానీ కీర్తిశేషులు మా పినతండ్రి గారు మహారాజు పాండుపుత్రులు నా నుంచి నా అధికారాన్ని అపహరించాలని చూస్తున్నారు.
శక్తియుక్తుల ప్రదర్శనలో విఫలుడై ఆ పాండుపుత్రుడు Arjunudu దేవాధిదేవ మహాదేవులను ప్రసన్నం చేసుకుని నన్ను పరాజితులను చేయాలని చూస్తున్నాడు.
అంటే నువ్వు కోరేది పాండుపుత్రుడు అర్జునుని శివారాధన భగ్నమవ్వాలనా?
దైత్యరాజా, శివారాధన భగ్నం అవ్వాలి. దాంతో పాటు మేం కోరేదేమిటంటే అతను ఆ Arjunudu, మిగిలిన ఆ పాండవులు కూడా శాశ్వతంగా అంతమైపోవాలని.
అవును మామాశ్రీ, ఇదే కోరుతున్నాను, ఇదే కోరుతున్నాను.
అవుతారు, <laughs> అలాగే జరుగుతుంది. అందుకు రెండు కారణాలున్నాయి. ఒకటేమంటే Arjunudu పాండవులు అంతమవడం నా మిత్రుని ఇచ్ఛ. రెండవ కారణం, దైత్యరాజు మూకాసురుడు ఈ జగత్తులో ఆరాధనని, తపస్సుని, భక్తిని, పూజా పురస్కారాల పరంపరని శాశ్వతంగా అంతం చేద్దామని నిర్ణయించుకున్నాడు.
ధన్యులం మిత్రమా, ధన్యులం దైత్యరాజా.
Om Namah Shivaya. Om Namah Shivaya.
దైత్యరాజా, పాండుపుత్రుడు Arjunudu ఈ సమయాన.
నువ్వేమీ చెప్పనవసరం లేదు అల్లుడు. గాంధార నరేశుడికి తెలుసు, దైత్యరాజు మూకాసురుని సిద్ధశక్తుల వలన ఈ జగత్తులోని ఏ విషయమైనా తెలిసిపోతుంది. నీ శత్రువు ప్రస్తుతం ఇంద్రకీల పర్వతంపై శివారాధనలో లీనమై ఉన్నాడు. ఈ క్షణమే నేను అక్కడికి వెళ్ళి అతన్ని యమలోకానికి పంపించి వేస్తాను. మిత్రమా, నాకు తెలుసును నువ్వు నా మాటని అన్యథా భావించవని. మన మిత్రత్వం నిజమైనదని నిరూపించడానికి నేను నీకు మాటిస్తున్నాను. అర్జునుని దండించిన తర్వాతే నేను నీకు నా ముఖం చూపిస్తాను. ఇంకొకటి, ఈ దండయాత్రకు నేనిచ్చే నామం మూకం, అంటే మాట్లాడకుండానే సంపూర్తి కావించడం.
ధన్యుణ్ణి మామాశ్రీ, నేను ధన్యుణ్ణి. Om Namah Shivaya.
దేవర్షి నారద, పరంపరను అనుసరించి దేవతల కన్నా ముందు నీవు కైలాసానికి వచ్చావు. అందువల్ల దేవతల కన్నా ముందు నీవు నీ మాటని చెప్పేందుకు అర్హుడివి. కానీ నేడు ఈ అధికారాన్ని మేము నీకన్నా ముందు దేవేంద్రుడికి ఇస్తున్నాం. చెప్పు దేవేంద్ర, నీవు ఏ ఇచ్ఛతో కైలాసానికి విచ్చేశావు?
ఓ ప్రభు, ఎవ్వరి ఇచ్చలు భావనలు తమ దగ్గర దాగవు. తమరికి అన్నీ తెలియను. ఒక మనిషి స్వచ్ఛ భావనతో తమరికై కఠోర తపస్సులో లీనమై ఉన్నాడు. మేము అతనిపై కృపచూపమని ప్రార్థించడానికి ఇప్పుడు తమరి చరణ సన్నిధికి వచ్చాము.
మునివర నారద, నీవు కూడా పాండుపుత్ర అర్జునుని తపస్సుని సఫలం చేయమని అర్థించవచ్చావా?
మునివరుడా, నారాయణ నారాయణ. బోళాశంకర, నేడు తమరు అధిక గౌరవ శబ్దాలను ఉపయోగిస్తున్నారేమిటి? ఈ నారదుని వల్ల తమ చరణముల పట్ల ఏదైనా అపరాధం జరిగిందా? అలా తమరు నాపై కోపగిస్తే కృపతో తమరు నన్ను మందలించండి. కానీ పరమశివ, తమరి బాలుడనైన నా పట్ల ఇలాంటి అధిక గౌరవ శబ్దాలను ఉపయోగించకండి.
దేవర్షి, నువ్వు మా ఈ అధిక గౌరవాన్నిచ్చే సంభాషణ కారణం తెలుసుకోవాలనుకున్నావా?
అవశ్యం మహాదేవా, అవశ్యం. నాకు నా తప్పేమిటో తెలియాలిగా.
నారద, దేవేంద్ర, దేవతల్లారా, ఇలా మా భక్తులకి భక్తి భావనకి సాయపడేవారు వారు నిజానికి మా గౌరవానికి పాత్రులు. నేడు మీరంతా ఒక శివభక్తుని సహాయానికై కైలాసానికి వచ్చారు. ఇందుకు మిమ్మల్ని గౌరవించటం మా కర్తవ్యం.
మేం ధన్యులం పరమశివ, మేం ధన్యులం. మరి బోళాశంకర?
సంకోచించకు నారదా, చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇలా భక్తికి భక్తులకి సహాయపడే ఆలోచన మనసులో కలిగితే అప్పుడు అన్నీ శుభంగానే జరుగుతాయి. నువ్వు ఈ సమయాన్ని ఏమన్నా శుభమే జరుగుతుంది. శుభము, సుందరము. చెప్పు.
మహాదేవ, నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను. శుభం సుందరాలతో పాటు సత్యము శివము ఉండాలని.
అలాగే అవుతుంది మునివరా. ఒక శుభకర సుందర ఉద్దేశంతో పాండుపుత్ర Arjunudu మా తపస్సులో లీనమై ఉన్నాడు. కళ్యాణకర శివతత్వం అతని ఉద్దేశాన్ని అవశ్యం నెరవేరుస్తుంది. అందువల్ల మీకందరికీ ఏ విధమైన చింత ఇంకా ప్రార్థన కూడా అవసరం లేదు. ఇప్పుడు మీరంతా మీ మీ స్థానాలకు తిరిగి వెళ్ళండి. సమయం వచ్చినప్పుడు Arjunudu తప్పక మా కృపకి పాత్రుడవుతాడు.
Om Namah Shivaya. ధన్యులం ధన్యులం, మేము ధన్యులం మామాశ్రీ. ఇప్పుడు నాకు పూర్తిగా నమ్మకం కలిగింది. హస్తినాపుర సింహాసనాన్ని జగతిలోని మహామహాశక్తులు కూడా నా నుంచి హరించలేవు. దైత్యరాజు మూకును చూస్తూనే నా పరమశత్రువు Arjunudu శివారాధనని త్యజించి తన ప్రాణాలని కాపాడుకుని పారిపోతాడు మామాశ్రీ.
మేనల్లుడు, నా మిత్రుడు అతనికి పారిపోయే అవకాశం ఇచ్చినప్పుడు కదా అతను పారిపోయేది. ఇంకా దైత్యరాజు మూకాసురుడు అతన్ని తన పొట్టలో జీర్ణం చేసుకున్న తర్వాత త్రేంచక పూర్వమే నువ్వు చూసుకో, అతనిక్కడికి మన సమక్షానికి వస్తాడు.
విషయం అదే అయితే మామాశ్రీ, విషయం అదే అయితే మనం ఒక పెద్ద తప్పు చేశాం.
తప్ప ఏమా తప్పలుడు?
<laughs> మామాశ్రీ, Arjunuనితో పాటుగా మనం పాండవులు ఆ ద్రౌపది గురించి కూడా దైత్యరాజుకు చెప్పి ఉండాల్సింది. వీళ్ళందరినీ తన ఆహారంగా చేసుకుంటే దైత్యరాజు ఆకలి అవశ్యం తీరేదిగా మామాశ్రీ.
అల్లుడు గారు, నీవు నా మిత్రుడు గురించి ఏమిటనుకుంటున్నావు? అసలు ఆ ద్రౌపదిని ఆ పాండవులని దండించి వాళ్ళని యమలోకానికి పంపించకుండా వెనక్కి తిరిగి రాడు రాడు. ఇప్పుడు నువ్వు ఒక్కటే తెలుసుకో అల్లుడు, ఇక నీ జన్మ జన్మల శత్రువులైన పాండవుల సర్వనాశనం సునిశ్చితం.
Om నమో భగవతే వాసుదేవాయ.
నమో భగవతే వాసుదేవాయ.
ఏమైంది అనుజ? ఏం ఆలోచిస్తున్నావు?
అవును భ్రాతాశ్రీ, నేను గత కొద్ది రోజులుగా చూస్తున్నాను. నాకు భీమన్న ఎందుకో ప్రసన్నంగా లేనట్టు అనిపిస్తోంది.
అవును భ్రాతాశ్రీ, ఆయన ఖిన్నులై ఉండడం నేను కూడా ఎన్నో మార్లు చూశాను.
అవును ఆర్యపుత్ర, అది నిజమే. వారు ఎవరితోనూ కలిసి భోజనమూ చేయట్లేదు, ఎవరితోనూ ప్రసన్నంగా మాట కూడా మాట్లాడట్లేదు. సదా ఖిన్నులై ఉంటున్నారు.
మరి నాకలా అనిపించలేదే.
బహుశా కావచ్చును, తమరి సమక్షాన సాధారణంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. తమరే చూడండి, ఈ సమయాన మనమందరం ఇక్కడ భగవంతుడు శ్రీమన్నారాయణుని ద్వాదశాక్షర జపం చేస్తున్నాం. కానీ వారు ఏదో ఆలోచనలో మునిగి కుటీరం బయట కూర్చుని ఉన్నారు.
అవును భ్రాతాశ్రీ, ఇదివరకు భీమన్న ఎప్పుడూ మనతోటే ఉండేవారు.
భీముని చింతను దూరం చేయడం అత్యంత ఆవశ్యకం. మీరంతా మీ ఆరాధనా సంకల్పాన్ని పూర్తి చేయండి. నేను భీముని తీసుకొస్తాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ.